ఏపీలో దారుణ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇరవై మందికి పైగా కన్నుమూశారు. వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద వేమూరి కావేరి ట్రావెల్స్ ఈ ఈ ట్రావెల్స్ చెందిన బస్సు రోడ్డు ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైపోయింది. శుక్రవారం తెల్లవారుజామున మూడున్నర గంటలకు ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు చెప్తున్నారు. ముందు చూస్తే తొలుత బస్సు యొక్క ముందు భాగంలో మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత క్రమంగా బస్సు మొత్తం కూడా మంటలు వ్యాపించేశాయి. ఈ మంటలు చెలరేగడంతో పన్నెండు మంది ప్రయాణికులు అత్యవసర ద్వారాన్ని పగలగొట్టి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులందరినీ కూడా కర్నూలు ఆసుపత్రికి తరలించారు. బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుందంటున్నారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నట్లు అయితే తెలుస్తుంది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక హైదరాబాద్ నుంచి వెళ్తున్న ఈ బస్సు కర్నూలు నగర శివారు ఉలికొండ సమీపంలోకి రాగానే ఒక ద్విచక్ర వాహనాన్ని అయితే ఢీకొట్టింది. ఆ ఆ యొక్క two wheeler petrol tank leak అయి మంటలు చెలరేగాయి అంటున్నారు. ఆ బైక్ బస్సు కిందకు వెళ్ళి మంటలు చెలరేగాయి. అప్పటికే నిద్రలో ఉన్న ప్రయాణికుల్లో కొందరు బయటపడ్డారు, మరికొందరు మంటల్లోనే చిక్కుకుపోయి మరణించారు. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వాళ్లే ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ కర్నూలు ఘటనపై ఎస్పీ స్పందించారు. మూడు గంటల సమయంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న రన్నింగ్ బస్సు ఒక బైక్ను ఢీకొట్టింది. వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. డ్రైవర్ ఇది గమనించి స్పేర్ డ్రైవర్ని నిద్రలేపాడు. ఈ చిన్న ప్రమాదం అని ఇద్దరు భావించారు. డ్రైవర్ సీటు వద్ద ఉన్న వాటర్ బబుల్లో ఉన్నటువంటి నీటితో మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేశారు. వాటర్ బాటిల్ తోటి మంటలు ఎక్కువయ్యేసరికి ప్రయాణికులు నిద్రలేపారు. ఎమర్జెన్సీ డోర్లను బద్దలు కొట్టి కొందరు బయటకు వచ్చారు, కొందరు కిటికీల ద్వారా బయటకు వచ్చారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక ఇంకో వెర్షన్ ఏంటి అంటే కనుక ప్రమాదం నుంచి తప్పించుకున్న ప్రయాణికుడు మరో కీలక సమాచారం అందించాడు. బస్సు డ్రైవర్ కనీసం ప్రయాణికుల్ని అలర్ట్ చేయలేదని అయితే తెలిపారు. అలర్ట్ చేసి ఉంటే మరికొంతమంది ప్రాణాలతో బయటపడేవాళ్ళు అన్నారు. సో వీళ్ళు లోపల ఉన్న ప్రయాణికులు కాబట్టి కొంచెం వీళ్ళ దగ్గర ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మేము అందరం కూడా గాఢ నిద్రలో ఉన్నాం. బస్సు ఒక బైక్ ఢీకొట్టింది, కొద్ది దూరం వరకు ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ పేలిపోయింది. ముందు నుంచి మంటలు స్టార్ట్ అయ్యాయి. డ్రైవర్ మమ్మల్ని లేపలేదు. మంటలు గమనించి లేచాం. ఎమర్జెన్సీ డోర్ కూడా తెరుచుకోలేదు. అద్దాలు బ్రేక్ చేసి బయటకు దూకాం. మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. పది మందికి పైగానే చనిపోయి ఉంటారని అప్పుడు పరిస్థితిని బట్టి అతనైతే చెప్పాడు. ఒకసారిగా ఏం జరిగిందో అర్థం కాలేదు, ఊపిరి ఆడలేదు, బస్సు మొత్తం పొగ కమ్మేసిందని శివ అనే ప్రయాణికుడు పేర్కొన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ యొక్క ఫ్రంట్ డోర్ ఆటోమేటిక్ లాక్ అయ్యేటువంటి డోర్ వైర్ కూడా కట్ అయిపోయి ఆ డోర్ కూడా జామ్ అయిపోయిందని చెప్తున్నారు. మనకి ట్రావెల్స్ బస్సుకు సంబంధించి చూస్తే ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ డోర్ కూడా డ్రైవర్ దగ్గర కంట్రోల్ ఉంటుంది. దానికి సంబంధించి కింద బస్సు కిందకి బైక్ వెళ్ళడం వల్ల ఏంటంటే వైరింగ్ కట్ అయిపోయి ఆటోమేటిక్ డోర్ కూడా జామ్ అయిపోయిందని చెప్తున్నారు. దీని మీద కూడా మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇక ఈ కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో నెల్లూరు వాసులు మృత్యువాత పడ్డారు. వింజమూరు మండలం గొల్లవారిపాలెంకి చెందిన గోల రమేష్ మొత్తం కుటుంబం అంతా సజీవ దహనం అయిపోయింది. రమేష్ కుటుంబం బెంగళూరులో స్థిరపడింది. హైదరాబాద్ వెళ్ళి బెంగళూరు వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. భార్య, ఇద్దరు పిల్లలతో సహా రమేష్ కుటుంబం మొత్తం మృతి చెందారు.
కుటుంబం మొత్తం మృత్యువాత పడడంతో బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదం నుంచి రామిరెడ్డి, వేణు వేణుగోపాల్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జస్మిత, అకీరా, రమేష్, జయసూర్య, సుబ్రహ్మణ్యం బయటపడ్డారు. హిందూపూర్కు చెందినటువంటి నవీన్ బస్సు ప్రమాదంలో గాయాల వారినైన ఆరుగురిని తన కారులో కర్నూలు ఆసుపత్రికి తరలించారు. పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వస్తున్న హేమరెడ్డి బస్సులో మంట హేమరెడ్డి అనేవాడు బస్సులో మంటలు చెలరేగడాన్ని చూసి ఆగారు. పోలీసులకు వెంటనే సమాచారం అందించారు. ఆమె వీడియో కూడా ఆమె షేర్ చేసిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే డ్రైవర్ ఇంకొంచెం అలర్ట్గా ఉన్నట్లయితే మరి కొంతమంది ఖచ్చితంగా ప్రాణాలతో ఉండేవారు. డ్రైవర్ చేసిన తప్పు కూడా కొంచెం అయితే కనిపిస్తుందని అయితే లోపల ఉన్న ప్రయాణికులు చెప్తున్నారు.